పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: దేవా, నీవు నాకు దేవుడవు, నేను నీ కొరకు వెదకుచున్నాను. నా ఆత్మ నీ కొరకు దాహము గొని ఉన్నది. నీ దేవాలయమున నిన్ను దర్శింపవలెనని, నీ శక్తిని తేజస్సును కన్నులారా చూడవలెనని నా కోరిక. కీర్తన 63వ అధ్యాయం 1వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యంలో కీర్తనాకారుడు దేవుణ్ణి తెలుసుకొని దేవుని కోసం ఆరాటపడుతున్నాడు. దేవాలయంలో ఆయన్ని దర్శింపవలనని కోరుతున్నాడు. దేవుని యొక్క శక్తిని, ఆయన తేజస్సుని కన్నులారా చూడాలని అనుకుంటున్నాడు. మనం కూడా ఈ కీర్తనాకారుడు వలె దేవుణ్ణి తెలుసుకొని దేవుని సన్నిధిలో ఆయన కాంతి తేజస్సును మరియు ఆశీర్వాదాలను పొందుదాం. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, నీవు నా దేవుడివి, నా హృదయం నిన్ను వెతుకుచున్నది, నా ఆత్మ నీ కొరకు దహిస్తుంది. నా దృష్టిని నీ తేజస్సులో నిలిపి నీ శక్తి మరియు మహిమను చూసేలా చేయుము. నీవు నన్ను నీ దేవాలయంలోనికి తీసుకువెళ్ళి నీ పవిత్రను కనుగొనించే విధంగా దయచేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.